నిన్నటి నుంచి PerniNani వీడియో తెగ తిప్పుతున్నారండి సోషల్ మీడియాలో. మా PerniNani అన్న తోపు తురుము ఏకంగా పోలీస్ స్టేషన్లో పోలీసులనే బెదరగొట్టేసాడు, భయపెట్టేసాడు. ఇంకా మా PerniNani అంత మొగోడు ఇంకెవడు లేడని చెప్పేసి అని చెప్తున్నారు. ఒకసారి ఆ వీడియో ఏంటనేది చూపిస్తా చూడండి.
చూపిస్తా ఏం తమాషా
ఉమ్. ఉమ్. ఎందుకు నాని అంత ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నా? ఇష్టానుసారంగా ముందు మాట్లాడింది నువ్వే కదా, పోలీసుల పైన దౌర్జన్యం చేసింది నువ్వే, అడ్డగోలుగా వాదించేది నువ్వే. పోలీసు వారు ఒకటి సమాధానం మీకు చెప్తా ఉంటే నువ్వు వాదించే అడ్డగోలు వాదన ఇంకొకటి. ఎంతసేపు అని చెప్పేసి నువ్వు ఓపికగా కూర్చుంటారు అంటే మీకు ఎదురు మాట్లాడకూడదా? నువ్వు స్టేషన్లో కూర్చొని పెద్ద పెద్ద కేకలు వేసేసి అడ్డగోలుగా వాదించేసి తలా తోక లేకుండా వాదింటున్నాడు. నేను ఒక వీడియో చూసా, ఫుల్ వీడియో. అందులో PerniNani పోలీస్ అధికారిని పట్టుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీ సంగతి తేలుస్తాం అన్నాడు. PerniNani అన్నాడు. దానికి కౌంటర్గా అయినా సరే సార్ మీ ఇష్టం, మీకు నచ్చింది చేయండి, మా అయితే ఉరేస్తారు, అంతకుమించి ఏం చేయరు కదా అని చెప్పేసి అని పోలీస్ అధికారి అన్నాడు. దానికి PerniNani చేసిన రభస ఏంటంటే, మా వాడిని ఇప్పుడు ఉరేస్తారా వేసేయి, ఉరేస్తారా ఉరేసి, ఆ ఉరి అనే పదాన్ని ఒక వెయ్యి సార్లు వాడాడు అక్కడే. అంటే నువ్వు మాత్రం పోలీసు అధికారులు మేము వచ్చి నీ సంగతి తేలుస్తా ఉంటే అర్థం ఏంటంటే నాకు అర్థం కావట్లా PerniNani. అంటే ఏంటి, మీరు అధికారంలోకి వస్తే సామాన్య ప్రజల్ని బతకనివ్వరు, తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలని బతకనివ్వరు, ఇంక చివరికి పోలీసు అధికారులను కూడా బతకనివ్వరు. వాళ్ళ పైన వ్యక్తిగతంగా భౌతికంగా దాడులు చేస్తామని చెప్పేసి అని బహిరంగంగా పోలీస్ స్టేషన్లో కూర్చొని వాళ్ళని బెదిరిస్తారు. మరి ఇది నీ పైత్యం కాదా? స్టేషన్కి వెళ్ళావు కరెక్టే, మీ కార్యకర్త లేదంటే మీ నాయకుడు బయటికి తీసుకురావడానికో లేదంటే ఎందుకు కేసు పెట్టారని అడగడానికో వెళ్ళావు, బాగానే ఉంది. వాళ్ళు చెప్పే వివరణ కూడా వినాలి కదా. అవి వినకుండా దానికి ఒక రూల్ ఉంటుంది కదా ప్రతి దానికి కూడా. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చెప్పిందే కదా. పోలీసు అధికారులు ఏమని పని లేక ఏమైనా కేసులు పెడతారా? వాళ్ళకు కొన్ని చట్టాలు ఉంటాయి, వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనం వెళ్ళాల్సిందే. ఇది chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన గుర్తుందా? కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు మనం మాట్లాడాం, chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు మనం మాట్లాడాం. ఇవాళ మీ నాయకుల దాకా వచ్చేటప్పుడు రూల్స్ అన్నీ ఏమైపోయినాయి PerniNani? ఎందుకు అరుస్తున్నావు? స్టేషన్కి వెళ్ళి ఎందుకు అరుస్తున్నావు? అక్కడికి వెళ్ళి కేకలు వేస్తున్నాడు. వీడు పని ఓడుతాను, మేము చాలా చూసాం అలాంటి PerniNani.
ఏం తమాషా అంటావా? ఏమన్నా అందరు
నువ్వు వెళ్ళి అధికారుల మీద అరిచేస్తలేదా PerniNani? నాకు అర్థం కావట్లా. మాట్లాడితే వ్యవస్థలు చట్టాలు గౌరవం అంటావు కదా, మరి పోలీస్ అధికారిని ఎలా బెదిరించేసావు నువ్వు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీ సంగతి చూస్తామని చెప్పేసి ఏ విధంగా అన్నావు నువ్వు? మరి దానికి ఎందుకు సమాధానం చెప్పట్లా? అరుస్తున్నాడు వీళ్ళు పెద్ద పెద్ద కేకలు.
ఎందుకు వచ్చాడు? అందుకు వచ్చాడు మాత్రం
ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు,
ఎలా ఏం పర్లేదు, తెలిసే రోజు అవునంటే నేను అప్పుడు గుర్తుపట్టాను రోజు
అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు. మేము మీ ఐక్యత చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? నువ్వే ఎందుకంటే మీరు వేస్తారా?
అగో దీనికే ఒకసారి మళ్ళీ వినిపిస్తా చూడండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏంటో చూపిస్తానని చెప్పేసి అని అన్నాడు. దానికి ఆ పోలీస్ అధికారి ఇచ్చిన సమాధానం అన్నమాట. ఒకసారి చూడండి.
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
నువ్వంటే నేను అప్పుడు గుర్తుపట్టాను రోజు
మేము మీ ఐక్యత చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? నువ్వే ఎందుకంటే మీరు వేస్తారా?
అదిగో ఇప్పుడు అదే వీడియోలో ఆ పోలీస్ అధికారిని కంగారు పడమాకు, నేనంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నన్ను ఎందుకు గుర్తుపట్టలేదా అని చెప్పేసి అని చేస్తాను, నీ సంగతి తేలుస్తాను, నీ అంత చూసేస్తాను అని చెప్పేసి అదే వీడియోలో మాట్లాడి నువ్వు పోలీసుని బెదిరించి దానికి ఆయన కౌంటర్గా ఏమన్నాడు, మీ ఇష్టమయ్యే బాబు ఏం చేస్తారు చేయని మహా అయితే ఊరేస్తారు అంతే కదా అన్నాడు. దానికి మళ్ళీ ఇక్కడ డైవర్ట్ చేసేసాడు. ఇక్కడ సుబ్బన్న నువ్వు ఊరేస్తావా వేసే ఏమో తెలియదు అట్లా. అయ్యి నీ లేక తెలిగితే లెక్కన చూసి నీ పేరు నాకు అర్థం కావట్లేదు నీకు. ఇప్పుడు మీ సైకోగాళ్ళు ఉంటారు కొంతమంది పేటీఎం కార్యకర్తలు, వాళ్ళు పోలీసు వ్యవస్థకు వాళ్ళు ఆ గౌరవం ఎవరు, పోలీసుల పైనే తిరిగి దాడులు చేసే పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళని. మీరు అంతే. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారయ్యా? మిమ్మల్ని చూసే కదా రెచ్చిపోయేది వీళ్ళంతా కూడా. మీ నాయకుడేమో గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తారు, మీరు వెళ్ళి పోలీసుల పైన దౌర్జన్యం ప్రదర్శిస్తారు. ఏంది అసలు నాకు అర్థం కావట్లా. మీరు ఎలా ఉన్నారు కాబట్టికే, ఇంత అహంకారంగా ప్రవర్తించారు కాబట్టికే మనకి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాయి. మన బలుపు మాటలు, బలుపు ప్రవర్తన, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడాలో, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ మార్పు రాలా. నువ్వేమనుకుంటున్నావంటే ప్రభుత్వం మన పైన సీరియస్గా ఏమి యాక్షన్ తీసుకుంటలేదు కదా, మనం ఎన్ని తినేసినా, రేషన్ బియ్యం దోచేసినా, పైగా అది కూడా దరిద్రానికి మళ్ళీ మీ ఆవిడ పేరెట్టు, లేకపోతే ఈ పాటు నేను ఎప్పుడో చెక్కుదురు అని గట్టిగా మాట్లాడితే ఆడవాళ్ళు అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి నువ్వు కూడా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు బెదిరించేస్తున్నావు అంటే ఇంకేమన్నా నాకు అర్థం కావట్లా. ఆ రేషన్ గొడవలు ఉన్నాయి కదా, అదే బియ్యం గొడవలు, అలా ఆవిడ పేరుని పెట్టారు. అరే పొద్దున ఏదైనా తేడా వస్తే మా ఆవిడని ఎత్తుకెళ్ళిపోతారులే, అప్పుడు మళ్ళీ ఆడవాళ్ళ పైన కేసులు పెట్టి ఆడవాళ్ళని వేధించేస్తున్నారని చెప్పేసి అని మనం రాజకీయం చేసేదని చెప్పి అనేసారు. లేకపోతే PerniNani పేరు మీద అంటే ఇప్పుడు దాకా ఉంటాడు PerniNani, ఈ వాటికి ఎప్పుడో ఎత్తు లోపల ఎత్తురు. ఎత్తట్లేదనని బాధ, కంగారు పడు మాకు. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను కూడా ఎత్తుతారు PerniNani. మనం చేసిన అవినీతి అక్రమాలు ఏమీ చిన్నవి కాదుగా, ఉన్నాయిగా. టైం వచ్చినప్పుడు నువ్వు అనుకుంటున్నావు అంతే, మనం వదిలేసేయట్లేదు, అది పట్టించుకోవట్లేదులే అని చెప్పేసి అని. కానీ లేకపోతే పోలీసుల పైన దాడేటి పేరు నానే, నీకు తలతోక లేకపోయినా ఎందుకు మాట్లాడుతున్నావు అర్థంగా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు అక్కడ.
Chandrababu naidu గారు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పోనేలే మహిళలు కదా, వాళ్ళ జోలికి ఏమి వెళ్తాంలే వదిలేయండి అని మీరు ఇచ్చిన అలుసే అనుకుంటా బహుశా ఇదంతా కూడా. ఇవాళ బహిరంగంగా మిమ్మల్ని బూతులు తిడుతున్నారు, లోకేష్ గారిని బూతులు తిడుతున్నారు, మీ కుటుంబ సభ్యులపైన మార్ఫింగ్ ఫోటోలు వేస్తున్నారు, ఇలాంటి వ్యక్తులందరూ వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక రౌండ్ ఎత్తాల్సిన సమయం వచ్చింది ఏమో అని చెప్పేసి మా అభిప్రాయం. వీళ్ళని ఇలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో ఆల్రెడీ సైకో బ్యాచ్ ఎవరైతే ఈ సోషల్ మీడియాలో కొంతమందిని పెంచి పోషిస్తారో వాళ్ళంతా కూడా మీ పైన మీ కుటుంబ సభ్యులపైన వ్యక్తిగతంగా ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆల్రెడీ మీ పైన వ్యక్తిగతంగా మిమ్మల్ని కించపరిచి మాట్లాడుతున్నారు. అదంతా కూడా ఇలాంటి నాయకులు అండ చూసుకోండి. వాడు వెనకాల PerniNani ఉన్నాడనో, ఇంకొకడు ఉన్నాడనో, ఇంకొకడు ఉన్నాడనో, ఏదన్నా అయితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి రభస రభస చేయొచ్చునో, వాళ్ళ ఇష్టానుసారంగా ఫోటోలు మార్పింగ్ చేస్తే వాళ్ళ పైన కేసులు పెట్టారనుకోండి, వాళ్ళ కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి ఇగో పలానా పలానా కులం కాబట్టి అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి అని మళ్ళీ ఎదురుదాడి చేస్తున్నారు కులాన్ని తీసుకొచ్చి ముందే. వీటన్నిటిని కూడా కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత మీదే. ఆ తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా వాళ్ళని ఇప్పుడు ఫ్రీగా వదిలేసి మనం ఎన్ని మాట్లాడినా ఇక్కడ ఉపయోగం ఉండదండి. మేము మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా.